నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పవచ్చు.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్. సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే ఆ భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును. అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా,
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చిన అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
<laughs> కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
రైట్ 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 సార్. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడవ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<chuckles> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
<laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్. అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడతాను సార్.
తప్పకుండా తల్లి.
ఇక తులారాశి వారికి గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోంది, వీళ్ళు చేసుకోవాల్సినటువంటి విధి విధానాలు ఏంటండి?
తులారాశి సహజంగా సప్తమ స్థానం, సప్తమాత్తు ఎన్నో ఎన్నో జరుగుతుంది, పంచ పంచమంలో అనుకుంటా.
సిక్స్త్ హౌస్ లో జరుగుతుంది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పంచమంలో జరుగుతుంది.
సిక్స్త్ కాదు, ఫిఫ్త్ హౌస్ లో జరుగుతుంది. యా, ఫిఫ్త్ హౌస్.
పంచమంలో జరుగుతుంది. ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది భాగ్యం. ఈ అద్భుతమైనటువంటి అంటే మీడియం ఫలితాలను ఇస్తుంది. అద్భుతంగా దీన్ని ఎలా మార్చుకోవచ్చు. ఒక రాశిలో అంటే శుక్రుడికి ఒక రాశిలో ఇది నార్మల్ ఫలితాలు, ఒక రాశిలో అంటే ఒక వ్యాపారంలో అధిక లాభాలు, ఒక వ్యాపారంలో సామాన్యమైనటువంటి లాభాలు అన్నట్టు.
నార్మల్ ఫలితాలు, వృషభంలో సూపర్ ఫలితాలు. <chuckles>
ఇక్కడ మన శుక్రుడు ఉన్నటువంటి స్థానం ఎక్కడున్నాడు?
తులాత్తు పదిలో ఉన్నాడు, దశమ స్థానంలో ఉన్నాడు.
వేళకి పదిలో ఉన్నాడు.
మనం ఇక్కడ లాభాన్ని తీసుకుంటాం ఇప్పుడు కూడా. అందుకని లాభంలో రవి బుధ కేతువులు, ఇక్కడ ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఎంతవరకు ఉంటుంది అనేది చూసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి?
చిత్తా, స్వాతి, విశాఖ.
ఇది అంటే ఆవేశ కావేశాలకు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్య, సహజంగా ఉన్నటువంటి పార్ట్నర్షిప్, భాగస్వామ్యం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడానికి ఆవేశకావేశాలే కారణాలు అవుతాయి, అంతకు మించి వేరే ఉండదు.
కారణం. ఎవరితో రిలేషన్ పోవాలన్నా ఈ కోపాలే మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి.
అదే ఇవే ఆవేశం కావేశం, ఇది తొందరపాటు నిర్ణయాలు, ఎందుకు అలా ఎగిరి ఎగిరి పడతావు అంటూ ఉంటారు.
అవును.
ఊపిరి ఎగ ఊపిరి తీస్తూ ఉంటాం.
ఓ, దాని అర్థం అదా?
సహజంగా చిన్నపిల్లల్ని గమనిస్తే అమ్మ బ్రీత్ అంటే మనకు బ్రీత్ రెండు రకాలు ఉంటాయి, రెండు రకాల బ్రీత్ అది, upper breath, lower breath.
Okay Okay.
చిన్నపిల్లలందరూ లోయర్ బ్రీత్లో ఉన్నారు, అందుకని వాళ్ళకి కోపం ఉండదు. ఎదిగే కొలది బ్రీత్ స్టమక్ నుంచి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఎగ ఊపిరి ఇక్కడ వస్తుంది. ఆ అప్పర్ బ్రీత్ వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి,
అందుకే మనం
ఊగిపోతూ ఉంటాం. చిన్నపిల్లల్లో ఉంటుందా?
ఉండదు.
అది మారే కొలది బ్రీత్ కూడా మనకు మారిపోద్ది. మీరు చిన్నపిల్లలు గమనిస్తే వాళ్ళ పొట్ట ఆడుతూ ఉంటుంది బ్రీత్ చేసినప్పుడు. అందుకని మీరు ప్రాణాయామం చేయండి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టండి అంటే మనం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెడతాం, ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి.
ఓ ఓ
మీరు ఈ బ్రీత్ తీసుకోవడం ఎప్పుడైతే ప్రారంభించారో మీరు సమస్తాన్ని సాధించగలరు. దీన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడేది ఇక్కడ ఉన్నటువంటి వెజిటబుల్. నేను వెజిటబుల్ థెరపీని ఇంత గట్టిగా ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే సందర్భాలు, అద్భుతమైనటువంటి సందర్భాలు చెప్పింది.
సార్ రిలవెంట్ గానే ఇచ్చారు, రిలవెంట్ గానే ఉంటుంది వెజిటబుల్ థెరపీ రాసులకు సంబంధించి.
చాలా ఎంత అద్భుతం అంటే దర్శించినటువంటి, మనం ఒకసారి మనం మాట్లాడాము పంచమ ఋషి పంచమి గురించి మాట్లాడినప్పుడు ఋషులు ఏం చేస్తారంటే సాధన చేస్తారు. అద్భుతమైన అంటే నేను నా దగ్గర చాలా గ్రంథాలు ఉన్నాయి, వాటిలో వీటి గురించి ఆల్రెడీ ప్రస్తావించింది. శాస్త్రాన్ని అధ్యయనం చేసి తపస్సు చేశారు, తపస్సు చేసి దర్శించి ఒక్కొక్క కూరగాయకు ఒక్కొక్క మనస్తత్వాన్ని, కాయగూరలు తినాలి, సాత్వికాహారం తినాలి, చాలా రకాలు ఉన్నాయి. ఇవి ప్రథమంగా మన వంటింట్లోనే ఎందుకున్నాయి? దర్శించినటువంటి ఋషులకి మహర్షులకి చేతులు జోడించి నమస్కారం చేయాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. మరి వీళ్ళు ఇంతకీ ఏది స్వీకరించాలి? వీళ్ళు ఈ తులారాశి వాళ్ళు ఏది దానం చేయాలి ఒకసారి చెప్పండి సార్.
సహజంగా ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఏమమ్మా?
ఆ చిత్త, స్వాతి, విశాఖ.
తుల, చిత్. నేను చిత్తాన్ని బాగా దగ్గరగా చూస్తుంటాను. మా అమ్మగారు చిత్త తులారాశి, మంచి వ్యాపార పటిమ కలిగినటువంటి స్త్రీ.
మీ అమ్మగారిదా?
మా నాన్నగారు ఆధిపత్యం ఏమి ఉండదు, మా అమ్మగారిదే ఉంటుంది.
అమ్మో, కుజ నక్షత్రం డామినెంట్, డామినెంట్.
ఫైర్, అగ్ని నక్షత్రం. ఆవిడ మేము ఆ అగ్నితత్వాన్ని చూసాం చిన్నప్పుడు.
చూసారా?
చాలా స్ట్రిక్ట్, చాలా జాగ్రత్తగా పెంచుద్ది, బాధ్యతాయుతంగా ఉంటారు. అలాగే అందులో ఇంకా స్వాతి నక్షత్రం, రాహుకి సంబంధించినటువంటి నక్షత్రం, అద్భుతమైనటువంటి కాస్మిక్ నక్షత్రం స్వాతి.
స్వాతి, విశాఖ,
నేను కొంతమంది స్వాతి వాళ్ళతో ట్రావెలింగ్ చూస్తున్నాను ఇప్పుడు తెలుస్తుంది.
అవునా?
ఒక రక విశాఖ గురుడు యొక్క నక్షత్రం.
శాఖ.
వీళ్ళకి అంటే సహజంగానే వీళ్ళలో వాళ్ళు ఉన్నటువంటి స్థితికి ఇది తోడవుతుంది, శుక్రుడి యొక్క కారకత్వం తోడవుతుంది. తులారాశి యొక్క కారకత్వం సెవెంత్, ఏడు అనగానే భాగస్వామ్యం, జీవిత భాగస్వామి, వ్యాపారం. తుల వీళ్ళు చాలా అంటే పర్ఫెక్ట్. అంటే తక్కడ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
బ్యాలెన్స్. ఓ ఉండాలా?
వ్యాపారం చేసే సమయంలో నువ్వు తుల అంటే ప్రాణం, ఆయుష్ తగ్గిపోతుంది. ఆయుష్ అనగానే మనం బ్రీత్ తగ్గిపోతుంది. ప్రాణ అపాన వాయువుల్ని మనం బంధించి ఉంచలేము, విడిచిపెట్టి ఉంచలేము. బాగుంది కదా అని చెప్పేసి లోపల తీసుకుని ఉండలేము, అలా అని వదిలేసి ఉండలేము.
తీసుకోవాలి, వదిలే.
అందుకని ఎప్పుడు బ్యాలెన్స్గా ఉండాలి, అంటే నిక్కర్చిగా ఉండాలి అని చెప్పేసి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ నక్షత్రం వాళ్ళకు ఉండేటువంటి క్వాలిటీస్ దాంట్లో ఎక్కడ కాంప్రమైజ్ కారు. ఒకవేళ మీరు ఆ నక్షత్రాల వై ఉండి ఈ విషయాల్లో ఏమైనా పొరపాటులు చేస్తుంటే సరిదిద్దుకోండి. సరిదిద్దుకోవడానికి అవకాశం ఇక్కడ మనకి చెప్తుంది.
మరి ఇంతకు వీళ్ళు ఏ స్వీకరించాలి?
ఈ భావంలో, ఈ ఉద్వేగంలో దాన్ని మనం అధిగమించడానికి మునక్కాడ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే మన భారతదేశంలోనే అత్యంత విలువైనటువంటి సంపద మునగ. మునగ ఎక్స్పోర్ట్ వెళ్తుంది అద్భుతంగా ఇతర దేశాలకి.
అవునా? ఓకే.
మునగలో ఎన్నో అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయని, అంటే ఆకుని ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, కానీ ఇక్కడ మనకు ఉపయోగపడేది మునక కాడ.
ఔషధ కాయ, కాడ,
మునక్కాడ అది కాయ అంటారు, మునక్కాడ పొడుగ్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
కాడ. సో మునక్కాడ జ్యూస్ అవుతుందా? ఓ
అంటే ఎక్కువ తీసుకోలేము, పెద్దది ఎక్కువ తీసుకున్నామంటే కష్టం, చిన్న ముక్కను తీసుకుందాం. అలాగే శుక్రకారకత్వాన్ని తీసుకున్నప్పుడు ఇక్కడ మనం దీనికి ఎదురుగుండా అంటే వెజిటబుల్ థెరపీ ఎలా ఉంటుందంటే, ఒకటి తన ఆ రాశికి ఎదురుగుండా ఉన్నటువంటి కాయని, అలాగే మూల త్రికోణాన్ని మన గ్రహాలు ఎలా అయితే తీసుకుంటామో సేమ్ ఇలా కాంబినేషన్స్.
వంకాయ.
ఇది శుక్ర కాంబినేషను శుక్రుడికి కుజుడికి బాగుంటుంది. అంటే మునక్కాడ బూడిద గుమ్మడికాయ కాంబినేషన్ తీసుకోవచ్చు.
మరి అది మూల త్రికోణం అవలేదుగా.
మూల త్రికోణం కదా క్రాస్ అయిందిగా, ఇక్కడ ఇలా తీసుకుంటాం కాంబినేషన్స్.
ఆహా, అటా.
ఏ ఇక్కడ మనం సెవెంత్ నుంచి సహజ సెకండ్ తీసుకుందాం.
సెవెంత్ నుంచి.
మునక్కాడ వంకాయ చాలా అద్భుతంగా ఊపిరితిత్తులకి కిడ్నీలకి సంబంధం ఉంది.
రైట్
కిడ్నీ పేషెంట్కి ఆక్సిజన్ ఫ్లో తక్కువ ఉంటుంది, బీ ట్వెల్వ్ తక్కువ ఉంటుంది. అందుకని కిడ్నీ పేషెంట్లు వంకాయని మునక్కాడని కలిపి తీసుకోవచ్చు.
రైట్
ఊపిరితిత్తులు సమస్య ఉన్న పేషెంట్లకి వాటర్ లోపల నీరు ఎక్కువ, ఊపిరితిత్తులు అంటే నీరు నిండిపోయింది అంటారు. వాళ్ళు మునక్కాడ తీసుకుంటూ వంకాయ తీసుకుంటే లోపల ఉన్నటువంటి వేస్ట్ వాటర్ బయటకు వెళ్ళిపోతుంది.
రైట్. అందుకే కర్రీ రూపంలో అయినా మీరు తీసుకోవచ్చు ఇప్పుడు మీరు చెప్పేవన్నీ కూడా.
ఈ నక్షత్రాలు అద్భుతంగా మనకి మంచి కాంబినేషన్ ఉందమ్మా, మనం చేసినట్టున్నాం.
రైట్. కాంబినేషన్ కదా. అవును.
మునక్కాడ వంకాయ కర్రీ అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా, ఆరోగ్యాన్ని ఇస్తుంది.
అవునా?
అలాగే ఈరోజు మనం ఈ గ్రహణం సమయంలో వీళ్ళు తీసుకోవాల్సింది మునక్కాడ వంకాయ కాంబినేషన్లో కానీ మునక్కాడ బూడిద గుమ్మడికాయ కాంబినేషన్. అంటే ఇది కొంచెం ఎక్కువ తీసుకోలేము, ఎక్కువ తీసుకోకుండా తీసుకున్న తర్వాత గాబరా కూడా ఉంటుంది, అంటే ఊపిరి ఎక్కువ తీసుకుంటుంది.
జ్యూస్.
అలాగే మనం బ్రీత్ అబ్డామినల్ బ్రీత్ తీసుకోవాలి. ఎప్పుడైతే అబ్డామినల్ బ్రీత్లోకి వస్తుంది అంటే ఎవరి మీద మనకు కోపం వస్తుంది, విపరీతమైనటువంటి కోపం వస్తున్నప్పుడు ఒక్క నిమిషం ఆగి స్టమక్ బ్రీతింగ్ చేస్తే ఆ ఆవేశం తగ్గుతుంది, ఆలోచన వస్తుంది. ఆవేశంలో మనం మాట్లాడే మాటలు జీవితంలో ఇబ్బంది పెట్టేస్తాయి.
డెఫినెట్లీ ఇబ్బంది పెడతాం. రైట్
అందుకని సాధన ఎక్కడ మొదలు పెట్టండి, మీ జీవితంలో అద్భుతమైనటువంటి అభివృద్ధిని చూస్తారు.
రైట్ ఇక మీరు దానం చేయాల్సినటువంటి వెజిటబుల్స్ సార్,
వీళ్ళకి ప్రధానంగా మనం చెప్పేది ఎక్కువ లాభాన్ని చూసుకుంటున్నాం అంటే మంచి గుమ్మడికాయని దానం చేయడం, రవికి సంబంధించినటువంటి కారకత్వాన్ని తీసుకోవడం.
లాభం చూస్తున్నారా? రవి మంచి
అలాగే కర్మస్థానం దశమస్థానం కూడా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఈ అధిపతి ఇక్కడ ఉన్నాడు కాబట్టి మనం పొట్లకాయని దానం చేయటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మనం అందరికీ చెప్పినట్టే బెండకాయలు, చామదుంపలు ఇవి దానం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు.
బెండకాయలు, చామదుంపలు,
అలాగే రాహుకు సంబంధించి మినువులు, చంద్రుడికి సంబంధించినటువంటి బియ్యం దానం.
బియ్యం. ఇక గ్రహణ సమయంలో చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రం వాళ్ళు ఏ మంత్రాన్ని చదువుకోవాలి సార్?
ఇక్కడ చిత్తా నక్షత్రానికి మనం ముందు కన్యలో చెప్పిన మిగతా భాగాల్లో చిత్త త్వష్ట అనే ఆదిత్యుడు ఇక్కడ ఆధిపత్యాన్ని వహిస్తున్నాడు.
చెప్పాము,
త్వష్టకు సంబంధించి ఓం టం ఠం చిత్రాయై నమః ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు.
చదువుకోవచ్చు
యథాశక్తి నూట ఎనిమిది సహస్రం వెయ్యి వెయ్యి చేసుకోవచ్చు.
ఎనిమిది సార్లు
అలాగే స్వాతి నక్షత్రానికి వాయువు అధిపతి. ఇక్కడ చూడండి ఎంత రెలవెంట్గా మ్యాచ్ అయిందో. ఇక్కడ మనం ఊపిరితిత్తులు ప్రాణవాయువుతోటే కలిసి ఉంది.
చెప్తూ ఉన్నారు,
ఇక్కడ అధిష్టాన దైవం అంటే నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు తులలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ వాయువు అధిపతి ఉన్నాడు.
అక్కడే ఉంటాయి.
ఓం డం నం అణ అణం.
ఓం అణం
ఓం డం నం అంటే నాలుగుతో మనం నా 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 అణ.
నం
ఓం డం నం స్వాత్యై నమః ఈ మంత్రాన్ని మనం సాధన చేసుకోవచ్చు.
విశాఖ మూడు పాదాల వాళ్ళు.
విశాఖ ఇంద్రాగ్నులు ఆధిపత్యాన్ని తీసుకున్నారంట దీనికి. ఓం డం హ్రీం సహ, ఓం డం హ్రీం సహ విశాఖాయై నమః.
రైట్, ఈ మంత్రాన్ని.